ఈ రేషన్ బోర్డు ఎక్కి నాలుగు నెలలు అవుతుంది సార్, నాలుగు నెలల పైన. ఇది సానిపల్లి పోయినా అయినా నేను డాక్టర్ నువ్వు ఎందుకు ఏమైనా ఉంటుంది సార్, ఈ చెకప్ చేయాలంటే కాలే. ఇట్లే సుడి తిరిగి అన్నకి గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి ఆపరేషన్ చేయాలని చెప్పి డాక్టర్ అన్నకి చెప్పి ఇంకోసారి చెప్పి ఆర్డర్ పోయి రాసుకోవాలని ఆ మేడం గేమ్సింది, లేకపోతే చాలా బాగా ఆ మేడం ఆ మేడం పర్వాలేదు బాగా గేమ్సింది.
எக்ஸ்ரே எடுத்தாங்களே அவனுக்கு?
అన్న తిరిగి డిశ్చార్జ్ చేసుకుపోయినా తిరిగి ఇది కుట్లు పిల్లలు అది ఊడిపోయా. తిరిగి నువ్వు అడ్మిట్ కావాలని అడ్మిట్ చేసి తిరిగి నీకే తొందర ఉంది, నువ్వు అడ్మిట్ కావాలని చేసి.
ఉమ్.
అది ఈ మిషన్ పెట్టినాక పద్నాలుగు సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు అవుతుంది. తలనొప్పి పడిసీమ దగ్గు ఏమి రాదు. నా ఆపరేషన్ అన్నాడు. అది నిన్న అయింది అన్నాక తిరిగా డాక్టర్ ఆపరేషన్ ముందు ఇచ్చింది మాత్రం అది దగ్గర పెట్టుకున్నా. అది ఒక నాలుగు టైంలు పెట్టింది ముందే.
ఇప్పుడు ఎట్లుంది మిషన్ పెట్టినాక?
దాంట్లో మిషన్ పెట్టినాక అదే దగ్గు పుట్టింది నిన్న. ఇంకా రాత్రి మాత్ర ఇక్కడ తీసుకున్నా.
ఉమ్.
మేడం ఆపరేషన్ ముందు ఇచ్చిన మాత్రలు పది దినాలు ఆ మాత్ర స్టాక్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా నొప్పి అయితే
నొప్పి ఏమైనా ఉంది ఇప్పుడు ఈడ?
ఈడు ఇప్పుడు ఏం పర్వాలేదు. ఇప్పుడు ఈ దగ్గు వస్తుంది, ఈ ఈ తలనొప్పి వస్తుంది.
ఆ, దానికి టాబ్లెట్లు ఇస్తారు డాక్టర్.
ఎప్పుడు తలనొప్పి రాదు. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయిపోయి
ఉమ్.
ఆ డాక్టర్ అమ్మ బాగా ఆడ ఇది ఈ కట్టుపోయినప్పుడు కూడా ఆ డాక్టర్ అమ్మ వచ్చి.
ఇప్పుడు బాగానే ఉందా ఇది? పేరు?
పెద్ద బొమ్మనపల్లి సుశీలమ్మ.
ముందు ఎ- ఎ- ఎప్పుడు తగిలింది ఇది?
ఇది తగ్గి తగిలి అయిపోయింది ముప్పై ఏండ్లుగా సర్జరీ చేసింది.
ఆ,
మళ్ళా అది ఊరికే గ్యాప్ అంత ఉంటే మళ్ళా అది అట్లా పుండయింది.
అంటే పెద్దదైంది అది. ఇప్పుడు ఎట్లా అనిపించింది మిషన్ పెట్టిన తర్వాత మీకు?
ఇప్పుడు కొంచెం మేలు సార్.
కొంచెం మేలు అప్పటికి ఇప్పుడు.
తగ్గింది.
ఇప్పుడు ఈ మిషన్ వేరే వాళ్ళకి పెట్టాలనేసి మీరు సపోర్ట్ చేస్తే చెప్తారా ఇట్లా బాగుంటుంది అనేసి?
చెప్తాంలే సార్. చెప్తాం.
నా పేరు రాజశేఖర్. నా గరిచినపల్లి విలేజ్. నేను కార్పెంటర్ పని చేస్తానండి. పని చేసేటప్పుడు మిషన్ తగిలిందనమాట నాకు. మీ మిషన్ తగిలిన తర్వాత నేను పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ట్రీట్మెంట్ అయితే బాగలేదు. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత గణపతి సార్ ట్రీట్మెంట్ తీసుకున్నాను అనమాట. అది తీసుకున్న తర్వాత సెప్టిక్ లాగా అయింది. అది తీసిన తర్వాత ఈ వర్కింగ్ పెట్టారనమాట ఆయన. పట్టిన తర్వాత కొంచెం బె బెటర్గా అయింది ఫస్ట్ టైము. తర్వాత వన్ వీక్ తర్వాత ఇంకొకసారి పెడదామని ప్లాన్ చేసి ఇంకోసారి రెండు సార్లు పెట్టాము. నైంటీ పర్సెంటేజ్ క్లియర్ అయిపోయిందండి. ఇంకొక వన్ వీక్లో క్లియర్ అయిపోతుంది. ఇట్లాగే వర్కింగ్ మిషన్ ఇంకా ఉంటే మాకు ప్రభుత్వంలో ఇంకా కొంచెం పేదలకు కూడా ఇంకా మంచి జరుగుతుంది అనేసి నాకు అభిప్రాయం. ఈ కుప్పంలో ఈ వర్కింగ్ మిషన్ బాగా ప్రైవేట్లో కూడా ఎక్కడ దొరకదండి. ఈ కుప్పంలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ హీలోమెక్స్ వర్కింగ్ మిషను ఇరవై నాలుగు గంటల సేపు మనకి ఎప్పుడు వచ్చినా సరే మన ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. ఇలాగనే ప్రభుత్వం మనకు సహకరించాలనేసి నాకు కోరుకుంటున్నాను.
Okay sir.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ విశ్వనాథ్. నేను కుప్పం ఏరియా హాస్పిటల్లో సివిల్ సర్జన్గా పనిచేస్తున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు Healomex Biosciences Private Limited company వారు పైలట్ ప్రాజెక్టులో భాగంగా కుప్పం ఏరియా హాస్పిటల్ ఎంచుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఒక సంవత్సరం పాటు వారి సిబ్బంది మరియు పరికరాలతో ఉచితంగా రోగులకు సేవలు అందించడానికి కడా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మరియు మెడికల్ సూపరింటెండెంట్ గారితో ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. దీని ప్రకారం అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక సంవత్సరం కాలం పాటు రోగులకు ఉచితంగా సేవలు అందించడం జరుగుతోంది. ఈ సేవల్లో భాగంగా వారు నెగిటివ్ ప్రెజర్ వూండ్ ట్రీట్మెంట్ అనగా వాక్యూమ్ రోగులకు ఉచితంగా అందించడం జరుగుతోంది. దీని ఉపయోగాల గురించి ఒక సర్జన్గా నా అనుభవాలను మీతో పంచుకుంటున్నాను. ఈ ట్రీట్మెంట్ విధానం అనేది షుగర్ వల్ల కాళ్ళల్లో ఏర్పడే పుండ్లు, తర్వాత బెడ్ సోర్స్, తర్వాత త్వరగా మానని చాలా నిదానంగా మానే గాయాలలో ఈ చికిత్సా విధానం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాదాపుగా గత సంవత్సరం కాలం నుంచి మనం ముప్పై మంది పేషెంట్లకి ఈ చికిత్స విధానం అందించడం జరుగుతోంది. ఇందులో ఈ రిజల్ట్స్ మనం చూస్తే కనుక ఈ షుగర్ వల్ల ఇన్ఫెక్షన్ వచ్చి కాళ్ళలో పుండ్లు పడిన తర్వాత అక్కడంతా టిష్యూ డ్యామేజ్ కావడం జరుగుతుంది. ఆ డ్యామేజ్ అంతా తీసిన తర్వాత పుండ్లు చాలా చాలా నిదానంగా మానడం జరుగుతుంది. మామూలుగా ఒక్కొక్కసారి ఆరు నెలలు, సంవత్సరం కూడా పట్టడం జరుగుతుంది. మనం ఈ వ్యాక్యూమ్ ఉపయోగించిన తర్వాత దాదాపుగా మూడు నెలల నుంచి ఆరు నెలల్లో మానే పుండ్లు మనకు రిజల్ట్స్ చాలా బాగా వచ్చి ఒక నెలలోనే దాదాపుగా పుండ్లు మానడం జరుగుతుంది. పుండు పూర్తిగా కొన్నిట్లో మానిపోతుంది, కొన్నిట్లో కండ బాగా పెరగడం వల్ల ఈ చికిత్స విధానం ద్వారా మనం గ్రాఫ్టింగ్ వేసుకోవడానికి కూడా తొందరగా మనకు ఆ టిష్యూ అనేది రెడీ అవుతుంది. దీనివల్ల పేషెంట్కి మార్బిడిటీ బాగా తగ్గుతుంది, దీర్ఘకాలంగా ఆసుపత్రికి ఉండాల్సిన అవసరం కూడా తగ్గుతుంది. కొన్ని సందర్భాలలో అయితే కాలు తీసేయాల్సిన అవసరం వచ్చే పుండ్లను కూడా మనం డెబ్రిడ్మెంట్ చేసిన తర్వాత, ఈ వ్యాక్యూమ్ డ్రెస్సింగ్ అప్లై చేసిన తర్వాత వందలో యాభై మందికి మనం లింబ్ సాల్వేజ్లు కూడా మనం చేయడం జరుగుతుంది. అంటే తీయాల్సిన కాళ్ళను తీయకుండా కూడా మనం బాగా చేయడం జరుగుతుంది. ఇలాగా మాకు ఈ చికిత్స విధానం అనేది చాలా ఎంకరేజింగ్ రిజల్ట్స్ ఇస్తుంది. మనం చూస్తే ఇక్కడ ఈ పేషెంట్కి వచ్చేసి కాలులో పుండు పడి ఇక్కడంతా పోయింది. దాదాపుగా ఈ పేషెంట్కి ఫింగర్స్ని తీసేయడం ఫింగర్స్ని తీయాల్సిన వస్తుంది. బట్ ఇక్కడ మనం ఏం చేసామంటే తర్వాత ఇది మనకు వ్యాక్యూమ్ అప్లై చేయడానికి ముందు ఇలాగా ఉన్నది పుండు. మనం వ్యాక్యూమ్ అప్లై చేసిన తర్వాత వూండ్ సైజు దాదాపుగా sixty to seventy percent wound size తగ్గింది. దీనివల్ల ఏమవుతుందంటే మనం చిన్న గ్రాఫ్ట్తోనే ఈ పేషెంట్ని మనం బాగా చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఈ పేషెంట్ యాక్చువల్గా సిఎంసి వేలూరులో ఎక్కువ సెల్యులైటిస్ ఉండడం వల్ల కాలు తీసేయాలని చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడి నుంచి మన కుప్పంలో మెరుగైన వైద్యం అందుతుందనే ఉద్దేశంతో అక్కడి నుంచి మన దగ్గరికి రావడం జరిగింది. తర్వాత ఈ స్లఫ్ అంతా తీసేసాము. తీసేసిన తర్వాత మామూలుగా చూస్తే చాలా పెద్ద గ్యాప్ ఉంది, పెద్ద వుండ్ ఉంది. తర్వాత వ్యాక్యూమ్ అప్లై చేసిన తర్వాత దాదాపుగా ఇంత వూండ్ దాదాపుగా హీల్ అయిపోయింది. ఇక్కడ ఇంత పెద్దగా ఉండే వూండ్ జస్ట్ చిన్న వూండ్ లాగా మానిపోవడం జరిగింది. ఇప్పుడు కాలు తీసేయాల్సిన పరిస్థితుల్లో ఉండే పేషెంట్కి చిన్న గ్రాఫ్ట్ వేసే మనం బాగా చేయగలిగినాం. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ కూడా మామూలుగా అయితే ఇక్కడ ఎక్కువ గ్యాప్ ఉంది. ఇక్కడ కుళ్ళిపోయిన తర్వాత ఇదే పుండు మామూలుగా మారాలంటే మూడు నుంచి ఆరు నెలల టైం తీసుకుంటుంది. అదే వ్యాక్యూమ్ అప్లై చేసిన తర్వాత దాదాపు ఒకటిన్నర నెలలోనే కండ కొత్తగా కండ రావడం వల్ల గ్రాఫ్టింగ్ రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం దాదాపు ముప్పై మంది పేషెంట్స్లో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత బాగా ఎంకరేజ్ రిజల్ట్స్ ఉన్నాయి. ఇది బయట అయితే కనుక చాలా ఖర్చుతో కూడుకున్న విధానము, పేద రోగులు దీన్ని అఫోర్డ్ చేయలేరు. కాబట్టి మనకైతే మన ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ ట్రీట్మెంట్ ఉచితంగా అందించడం వల్ల చాలా మంది హాస్పిటల్లో ఉండాల్సిన సమయం తగ్గుతోంది, బయట కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా బాగా తగ్గుతోంది. ఇంకా మా సూపరింటెండెంట్ గారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయకుమారి. నేను కుప్పం ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. గత సంవత్సరము మన హానరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నాకు హీలోమెక్స్ బయోసైన్సెస్ నుండి ఒక ప్రతినిధి వస్తారు, వాళ్లకు మీరు ఏమి కావాలో వాళ్ళకు ఒక రూమ్ చూపించండి, వాళ్ళకి ఏమి కావాలో చూడండి, వాళ్ళు మనకు ఒక సంవత్సరం పాటు ఉచితంగా సేవలు అందిస్తారు. పైలట్ ప్రాజెక్ట్ కింద మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము ఇలా చేయాలి అని సార్ చెప్పారు. దానికి అనుగుణంగా మేము మా మన కుప్పంలో ఉన్న కడా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారిని కలిసి ఆయనకి ఇదంతా ఆయన ఆయన ఆయనతో పాటు ఒక ఎంఓయు హీలోమెక్స్ కంపెనీ వారితో ఒక ఎంఓయు తీసుకోవడం జరిగింది. దాని ప్రకారము వారి సిబ్బంది వారి వారి సిబ్బ వారి వాళ్ళ ఓన్ సిబ్బంది వాళ్ళ పరికరాలతోనే ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి వారు రెడీ అయ్యి ఇక్కడ స్టార్ట్ చేశారు పోయిన సంవత్సరము. అక్కడి నుంచి మన హాస్పిటల్లో ఉన్న సర్జరీ డిపా ఎందుకంటే ముఖ్యంగా వీళ్ళు గాయాలు, మానని పుండ్లు ఇలాంటి వాటినే ట్రీట్ చేస్తారు కాబట్టి ఎక్కువ సర్జికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ కొలాబరేషన్తో వాళ్ళతో వాళ్ళతో కలిసి వీళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మన మా సర్జన్ గారు చెప్పినట్లు ఈ ఇది చాలా ఆశాజనకంగా ఉంది, పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. బయట ఇది చాలా ఖరీదవుతుంది కాబట్టి ఇది ఇంకా ఇక ముందు కూడా ఇక్కడ ఇలా కొనసాగిస్తే కుప్పం నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడుతుందని నా ఒపీనియన్. నమస్కారం.